మామగారు, ఇప్పుడు రామచంద్రమూర్తి ఎక్కడ ఉన్నాడు? రామచంద్ర వద్దకు వెళ్దాం.
అలాగే.
జై శ్రీ రాజా రామచంద్ర మహారాజ్ కి. మురహరి పాయి జాయే జాయే,
మురహరి పాయే జాయే జాయే,
మురహరి పాయి జాయే జాయే,
మురహరి పాయే జాయే జాయే,
ముకుంద హరి పరి జాయే జాయే,
ముకుంద హరి పాయే జాయే జాయే,
పరమ సుజన పై జాయే జాయే,
పరమ సుజన పాయే జాయే జాయే,
గిరిధర పాయి జాయే జాయే,
గిరిధర పాయే జాయే జాయే,
మురహరి జాయే జాయే,
గిరిధర పాయే జాయే జాయే,
పరమదయాకర పాప విమోచన,
పరమ దయాకర పాప విమోచన,
మురహరి పాయి జాయే జాయే,
మురారి పాయే జాయే జాయే,
ముకుంద పరి పరి జాయే జాయే,
ముకుంద హరి పాయే జాయే జాయే.
గుణరారా సమయమిదేరా.
సమయమిదేరా.
వంశంబున జనన పొందిన రాముడనే రణశూరుడరా.
రఘువంశంబున జనన పొందిన రాముడనే రణశూరుడరా.
రఘువంశంబున జనన పొందిన రాముడనే రణశూరుడరా.
రఘువంశంబున జనన పొందిన రాముడనే రణశూరుడరా.
రామచంద్రుడనురా రాజీవ నేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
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 భూమిన్ దశరథ నందనుడనురా.
భూమి దశరథ నందనుడనురా.
రామము వాయించి మనుజ
రామము వాయించే మనుజ,
అమరులను బ్రోచి మనుజ
పామరులను బ్రోచే మనుజ,
దాసుల మదిని సమ్మతించితి
దాసుల మదిని సమ్మతించియు,
అములమై దుస్వాముల దొంచియు
స్వాములమై దుష్కాముల దృంచియు,
యమముదురులకు నేమించితిరా.
క్షేమము సురలకు నేమించితిరా.
రామచంద్రుడనురా రాజీవ నేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
రాజీవ నేత్రుడా శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
సూర్యవంశజుడ సుకుమారుండను నామము లక్ష్మణుడందురా.
సూర్యవంశజుడ సుకుమారుండను రామము లక్ష్మణుడందురురా.
సూర్యవంశజుడ సుకుమారుండను నామము లక్ష్మణుడందురా.
సూర్యవంశజుడ సుకుమారుండను రామము లక్ష్మణుడందురురా.
బాణశయంబులు పట్టిన వాడను బలుండ నన్నిక కనుగొనరా.
మానసయంబులు పట్టిన వాడును బలుండ నన్ను కైకొనరా.
బాణశయంబులు పట్టిన వాడను బలుండ నన్నిక కనుగొనరా.
బాణజయములు పట్టిన వాడను బలుండ నన్ను కనుగొనరా.
అనాది సరిలో తనులో మనులో భాగ్యములు కలిగుంటినిరా.
ధనాది తరిలో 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 భాగ్యములు కలిగించెదిరా.
తనాది సరిలో తనులో మనులో భాగ్యములు కలిగుంటినిరా.
ధనాది తరిలో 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 ధనాదములు కలిగించెదిరా.
వైకుంఠముల చేసుడరా నేను అయోధ్యలో లక్షణుడనురా.
వైకుంఠముల చేసుడరా నేను అయోధ్యలో లక్ష్మణుడరా.
ఆ వైకుంఠముల చేసుడరా నేను అయోధ్యలో లక్షణుడనురా.
వైకుంఠముల చేసుడరా నేను అయోధ్యలో లక్ష్మణుడరా.
ఆ మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడా.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడా.
ఆతుల రాముల యాజ్ఞ నిరతము,
మాతృల రాముల యాజ్ఞ నిరతము.
ఆతుల రాముల యాజ్ఞ నిరతము.
మాతృల రాముల యాజ్ఞ నిరతము.
స్తోత్రము చేసటి లక్షణుడందురు,
స్తోత్రము చేసెడి లక్షణుడందురు.
స్తోత్రము చేసటి లక్షణుడందురు.
స్తోత్రము చేసెడి లక్షణుడందురు.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడను.
మిత్ర సుమిత్ర తనయుడరా శుభగాత్రుడ దశరథ రాజపుత్రుడా.
ఓహో లక్ష్మణ, ఆంజనేయుడు పోయి చాలా కాలం అవుతున్నది కదా, ఆ సీతాజాడలు గణనా లేదా? ఆంజనేయుడు ఇంకా రాకపోయాను.
మళ్ళీ లోపలికి ఎందుకు లేరా మీరు?
రాఘవ రామచంద్ర, మీకు ఇదే పదివేల వందనములు.
ఆంజనేయ, సుగ్రీవ, నల నీల అంగద జాంబవంత అందరూ చల్లగా వర్ధిల్లండి. కానీ ఆంజనేయ, నువ్వు పోయిన కార్యము ఏమైనదో తెలుపుము.
రామచంద్రమూర్తి, ఘోర విపత్తులందు కూరులా చంపియు నాదు తల్లి తాలామని లాలమని పాపాత్ముని లంకల ఉండుట దగదని ఈ తీరున వేడుచుచున్నది దేవర సత్కృత. రాఘవ రామచంద్ర, అక్కడ లంకలో జరిగిన నా కష్టము చెప్పదని వినుము.
ఎన్ని ఇప్పుడు వచ్చే ఖర్చు
రాఘవ రామచంద్ర, ఉన్నది సీత ఓ రాఘవేశ్వర వేగా ఉన్నది సీత
మీరు పక్క పోయి నేను తీస్తా.
ఓ రాఘవేశ్వర వేగా నున్నది సీత.
అంతే ఇంకేంది, కూర్చొని మూసుకుంటుంటే ఊరికే చూస్తే
ఉన్నది వైదేవియను పన్నుగయా లంకలోన,
ఉన్నది వైదేవి పండుగయ లంకలోన,
ఉన్నది వైదేవియును పన్నుగయా లంకలోన,
ఉన్నది వైదేవి పండుగయ లంకలోన,
నిన్ను ఏ మారాక మదిదలు చూచున్నదయ్య.
ఉన్నది సీత ఓ రాఘవేశ్వర స్వామి ఉన్నది సీత,
ఓ రాఘవేశ్వర స్వామి ఉన్నది సీత.
ఓ రాఘవేశ్వర స్వామి ఉన్నది సీత.
రామచంద్రమూర్తి, లంకలో రేయి భవను నిన్నే నమ్ముకుని ఉన్నది స్వామి.
ఓ ఓహో హనుమా, రావణ చెరలో ఆ రాజీవాక్షి భక్తితోను రావణ చెరలో, ఆ రాజీవాక్షి భక్తితోను రావణ చెరలో, గడియ నన్ను చూడకుండా మరువ కాను పోయినప్పుడు,
కలుకరించి పోయినప్పుడు
గడియ నన్ను చూడకుండా కలువరించిపోయినప్పుడు, రావణ చెరలో ఆ రాజీవాక్షి భక్తితోను రావణ చెరలో. హనుమా,
రామచంద్ర,
ఏమి నన్ను ధ్యానించుతూనే ఉన్నదా? ఏమి తెలుపుము.
రాఘవ రామచంద్ర, ఇంకా నేనేమని చెప్పాను? లంకక తెంచి ఆ బింకముతో శోధించి లంకక తెంచి ఆ బింకముతో శోధించి లంకక తెంచి
శోధించి లంకకి తెంచి,
పంకముతో లంక తిరిగి వంకజాడ పంకజాచి,
వంకముతో లంక తిరిగి వంకజోడ పంకజాచి,
పంకముతో లంక తిరిగి వంకజాడ పంకజాచి,
వంకముతో లంక తిరిగి వంకజోడ పంకజాచి,
ఇక నువ్వు శోకవనం కనుగొంటి శ్రీరామ.
లంకకి తెంచి బింకముతో శోధించి లంకకి తెంచి,
పింకముతో శోధించి లంకక తెంచి.
బింకముతో శోధించి లంకకి తెంచి.
రాఘవ రామచంద్ర, రే వాళ్ళు నిన్నే ధ్యానిస్తూ ఈ పాపాత్ముని పరిమార్చాలని చెప్తున్నాను స్వామి.
ఓహో, పట్టుతరంబుగా ఏమి సోకించి పలికనీతో, పట్టుతరంబుగా
ఏమి శోకించి పలికె నీతో పటుతరంబుగా ఏమి
సోకించి పలికనీతో, పట్టుతరంబుగా ఏమి
శోకించి పలికె నీతో పటుతరంబుగా ఏమి
కన్నుల నీరంపుచూను కారణమింతాయనని,
కన్నుల నీరొంపుచు కారణమింతాయనని
కన్నుల నీరంపుచూను కారణమింతాయనని,
కన్నుల నీరొంపుచు కారణమింతాయనని
ఏ రీతిగా నుండే నాకు ఎరిగింపుము ఆంజనేయ,
ఏ రీతిగా నుండి నాకు ఎరిగింపు ఆంజనేయ,
ఆ ఎరిగింపుము ఆంజనేయ,
ఆ ఎరిగింపు ఆంజనేయ.
పట్టుతరంబుగా ఏమి సోకించి పలికనీతో, పట్టుతరంబుగా.
ఏమి శోకించి పలికె నీతో పటుతరంబుగా ఏమి
ఓహో హనుమ, ఆ లంకలో ఇంకా ఏమని శోకించి పలికనో తెలుపుము.
రాఘవ రామచంద్ర, ఇక్కడికి చెప్పనా? భక్తితో నిన్ను భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను
వేగ భజించుతున్నదయ్య భక్తితో నిన్ను వేగ
భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను
వేగ భజించుతున్నదయ్య భక్తితో నిన్ను వేగ
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
యుక్తిగను గంగవర విరక్తుని మరి మార్చవలయు,
యుక్తిగాను గంగవర విరక్తుని పరిమార్చవలయు,
యుక్తిగను గంగవర విరక్తుని మరి మార్చవలయు.
భక్తితో నిన్ను భజించుతున్నదయ్య, భక్తితో నిన్ను.
వేగ భజించుతున్నదయ్య భక్తితో నిన్ను వేగ.
రాఘవ రామచంద్ర, ఆ యొక్క లంకలో నిన్నే ధ్యానిస్తున్నాను స్వామి.
ఓ హనుమా, సరే కానీ ఓహో హనుమా, ఆ రావణాసురుడి బలంబు ఇంతయున్నది.
రాఘవ
ఆ రావణుని నేను దృంచగలనా లేదా తెలుపుము.
రాఘవ రామచంద్ర, వాని బల సామర్థ్యం నిన్ను ఏమని తెలపవలేను, నేను చెప్పేదని మీరు
తెలుపుము హనుమా.
ఆలాకింపుము రామ నీలామేఘ శ్యామ,
ఆలాకించుము రామ నీలామేఘ శ్యామ,
ఆలాకింపుము రామ నీలామేఘ శ్యామ,
ఆలాకించుము రామ నీలామేఘ శ్యామ,
నీలామేఘ శ్యామ నిన్నే నమ్మితి రామ.
నీలామేఘ శ్యామ నిన్నే నమ్మితి రామ.
ఇక్కడ జరిగిన కష్టము ఇక్కడ జరిపెద రామ.
అక్కడ జరిగిన కష్టము ఇక్కడ తెలిపెద రామ.
ఇక్కడ జరిగిన కష్టము ఇక్కడ జరిపెద రామ.
అక్కడ జరిగిన కష్టము ఇక్కడ తెలిపెద రామ.
సురులు పంపగనొక్క సురుసా వచ్చెను రామ.
సురలో పంపగనొక్క సురసావచ్చను రామ.
సురులు పంపగనొక్క సురుసా వచ్చెను రామ.
సురలో పంపగనొక్క సురసావచ్చను రామ.
సూక్ష్మ రూపము దాల్చి సురుసను గెలచితి రామ.
సూక్ష్మ రూపమునానే సురసానాటిది రామ.
సూక్ష్మ రూపము దాల్చి సురుసను గెలచితి రామ.
సూక్ష్మ రూపమునానే సురసానాటిది రామ.
లంకాద్వారము కాడ లంకిని గలదయ్యా.
లంకా ద్వారము కాడ లంకేయుండెను రామ.
లంకాద్వారము కాడ లంకిని గలదయ్యా.
లంకా ద్వారము కాడ లంకేయుండెను రామ.
ఆ లంకి నటు దృంచి రాక్షసులా నిటు దృంచి
ఆ లంకి నడుతుంది లంకా దొంచిది రామ.
లంకాద్వారము కాడ లంకిని గలదయ్యా.
లంకా ద్వారము కాడ లంకేయుండెను రామ.
లంకిని దృంచియు లంకకు చేరితి స్వామి.
ఆ లంకి నడుతుంది లంకా దొంచిది రామ.
లంకిని దృంచియు లంకా దొచ్చితి రామ.
ఆ లంకి నడుతుంది లంకా దొంచిది రామ.
పొన్న వృక్షము క్రింద సీతామాతను చూసి,
కొండ వృక్షము కింద సీతామాతను చూసి,
పొన్న వృక్షము క్రింద సీతామాతను చూసి,
కొండ వృక్షము కింద సీతామాతను చూసి,
మీరిచ్చిన ముద్రికను తల్లికి చూపితి స్వామి.
మీరిచ్చిన ముద్రికను తల్లి దిద్దిరి రామ.
మీరిచ్చిన ముద్రికను తల్లికి చూపితి స్వామి.
మీరిచ్చిన ముద్రికను తల్లికి చూపిది రామ.
ఆకలి వగుచున్నదని అమ్మతో సెలవడిగి నేను,
ఆకలి అగుతున్నదని అమ్మను సెలవడిగినాను.
అమ్మతో సెలవడిగి నేను వనముకు చేరితి స్వామి.
అమ్మను సెలవడిగి నేను అడవికి చేరితి స్వామి.
అక్షయులు రాక్షసులు లక్షలు వచ్చిరి రామ.
అక్షయులు రాక్షసులు లక్షలు వచ్చిరి రామ.
అక్షయులు రాక్షసులు లక్షలు వచ్చిరి దేవా.
అక్షయులు రాక్షసులు లక్షలు వచ్చిరి రామ.
అక్షయుని వదయేసి తక్షణమే రఘురామ.
అక్షయులు అక్షయై తక్షణమే రఘురామ.
అక్షయుని వద చేసి తక్షణమే రఘురామ.
అక్షయుని వదలేసి తక్షణమే రఘురామ.
ఇంద్రజిత్తు బ్రహ్మస్తము పైన పడ్డది రామ.
ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రము పైన పడితివి రామ.
ఇంద్రజిత్తు బ్రహ్మస్తము కట్టుబడింది శ్రీరామ.
ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రము కట్టుబడితి శ్రీరామ.
ఆ ఏడు గడియాలు కట్టుబడితి శ్రీరామ.
ఆ ఏడు గడియాలు కట్టుబడితి శ్రీరామ.
ఆ ఏడు గడియాలు కట్టుబడితి రఘురామ.
ఆ ఏడు గడియాలు కట్టుబడితి రఘురామ.
కట్టుబడి రావణుని సభకు చేరితి స్వామి.
కట్టుబడి రావణుని సభకు చేరితి స్వామి.
కట్టుబడి రావణుని సభకు చేరితి స్వామి.
కట్టుబడి రావణుని సభకు చేరితి రామ.
ఆ మూర్ఖుడు రావణుండు తోకకు అగ్ని పెట్టే.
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 కోటలు పేటలు నేను కొల్లగా చితి రామ.
కోటలు పేటలు నేను కొల్లగా రామ.
కోటలు పేటలు నేను కొల్లగా చితి స్వామి.
కోటలు పేటలు నేను కొల్లగా స్వామి.
ఆలాకింపుము రామ నీలామేఘ శ్యామ.
ఆలాకింపుము రామ నీలామేఘ శ్యామ.
నీలామేఘ శ్యామ.
నీలామేఘ శ్యామ.
రామచంద్రమూర్తి, ఈ విధముగా జరిగి ఉన్నది స్వామి.
ఓ ఆంజనేయ,
రామచంద్రమూర్తి,
ఓ హనుమా, నా మహిమందలి అంగలడా మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందలి ఎంగలడా మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందలి అంగలడా మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందలి ఎంగలడా మత్తుడైన రావణాసురుడు.
ఇద్దరినే నిక ఎత్తి బాణమున,
ఇద్దరినేలిగ ఎత్తి బాణమును.
ఇద్దరినే నిక ఎత్తి బాణమును
ఇద్దరినేలిగ ఎత్తి బాణమును.
చేతువాడెక్కడున్నను,
దక్కు చేతు వాడెక్కడున్నను.
తక్కు చేతువాడెక్కడున్నను.
దక్కు చేతు వాడెక్కడున్నను.
నా మహిమందలి అంగలడా మత్తుడైన రావణాసురుడు.
నా మహిమందలి ఎంగలడా మత్తుడైన రావణాసురుడు.
ఓ ఇంత గర్వమా, నా మహిమ తెలియకుండా ఇంత నీచాత్ముడి దిగజారినాడా రావణాసురుడు. ఈ బాణముచే వారి పది శిరసులు పూలకు పూలగొట్టగాక.
బల పరాక్రములు ఏ విధముగానున్నాయో తెలుపము.
రామచంద్రమూర్తి ఘనవేగమున ఘన
రాఘవ రామచంద్ర, ఈ తీరుగా జలనిధిపై సేతు
రాఘవ రామచంద్ర, ఈ తీరుగా జలనిధిపై సేతువ గట్టగా మాకు సెలవు నివుమా.
నీటిలు దాటి
ఈ వరది దాటిపోయి ఖ్యాతిగా లంకాపురము దాటియు రావణుని పరిమార్చవలయును.
ఖ్యాతి గలంగా
రాఘవ రామచంద్ర,
సముద్రపై సేతు.
ఈ సముద్రపై సేతువ గట్టకు మాకు ఆజ్ఞ.
అలాగే
ఓహో ఆంజనేయ, అలాగే నల నీల అంగద జాంబవంత
రామచంద్ర,
ఈ సముద్రపోయి సేతువ నిర్మాణించుండి.
స్వామి అలాగే నిర్మించదము. అదే కూర్చొని.
గంభీర స్వరూప
సాగరుడను గంభీర స్వరూప,
సాగరుడను గంభీర స్వరూప
నామము జల సముద్రుడరా,
నామము జల సాముద్రుడరా
నామము జల సముద్రుడరా.
నామము జల సాముద్రుడరా
సాగరుడను గంభీర స్వరూప,
సాగరుడను గంభీర స్వరూప
నామము జల సముద్రుడరా.
నామము జల సాముద్రుడరా
ఎన్నెన్నో జలశయములు నాలో,
ఎన్నెన్నో జలశయములు నాలో
ఎన్నెన్నో జలశయములు నాలో,
ఎన్నెన్నో జలశయములు నాలో
చిన్నగా తిరుగోచుండెనురా,
చిన్నగా తిరుగుతుండెనురా
చిన్నగా తిరుగోచుండెనురా.
చిన్నగా తిరుగుతుండెనురా
అన్నిటానే దండి వాడనై,
అన్నిటానే దండి వాడనై
అన్నిటానే దండి వాడనై,
అన్నిటానే దండి వాడనై
చిన్నగా జలదిల నుంటినిరా,
చిన్నగా జలదిల నుంటినిరా
చిన్నగా జలదిల నుంటినిరా.
చిన్నగా జలదిల నుంటినిరా.
సీత కొరకు ఆంజనేయుడు,
సీత కొరకు ఆంజనేయుడు
సీత కొరకు ఆంజనేయుడు,
సీత కొరకు ఆంజనేయుడు
వారధి గట్టు చుండెనురా,
వారధి కట్టుచుండెనురా
వారధి గట్టు చుండెనురా.
వారధి కట్టుచుండెనురా.
గడగడయనియ పర్వతంబులన్,
గడగడయనియా పర్వతంబులం
గడగడయనియ పర్వతంబులన్,
గడగడయనియా పర్వతంబులం
గ్రక్కున నేనిక మింగెదరా,
రక్కున నేనిక మింగెదరా
గ్రక్కున నేనిక మింగెదరా.
రక్కున నేనిక మింగెదరా.
అప్పుడు రాముడు ఎంతో కోపం,
అప్పుడు రాముడు ఎంతో కోపం
అప్పుడు రాముడు ఎంతో కోపం
అప్పుడు రాముడు ఎంతో కోపం
చందే ఇచటికి వచ్చునురా,
చందీగలికి వచ్చునురా
చందే ఇచటికి వచ్చునురా.
చందీగలికి వచ్చునురా.
వచ్చిన.